హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి మండలం మల్లయ్య కొండ స్వామి దగ్గరికి వచ్చామండి. శ్రీ ఇక్కడ శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వెలిసారండి. ఇక్కడ స్వయంగా వెలిసారండి స్వామి. ఇక్కడ కార్తీక మాసంలో సూర్యకిరణాలు నేరుగా స్వామివారిని తాకుతాయండి. అలాగే ఇక్కడ మహాశివరాత్రి రోజున అంగరంగ వైభవంగా ఇక్కడ ఉత్సవాలు చేస్తారంట. ఈ రోజు నేను ఈ వీడియోలో కంప్లీట్ గా ఈ మల్లయ్య కొండను నేను మీకు చూపిస్తానండి. నాతో పాటు రండి ఫ్రెండ్స్, ఇక చూద్దాం. ఓం నమ శివాయ. హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు కలికిరి నుంచి మల్లయ్య కొండకు వెళ్తున్నామండి. కలికిరి బస్ స్టాండ్ నుంచి మన ప్రయాణం మొదలవుతుందండి. నేను ఇప్పుడు మీకు నేషనల్ హైవే మీద వెళ్తున్నానండి. టోల్ గేట్ చూశారు కదా, టోల్ గేట్ దాటుకున్న వెంటనే గడమాండ్లపల్లి వస్తుంది. అలాగే చింతపర్తి, వాయల్పాడ్ నుంచి సిటిఎం మనం ఇక్కడ క్రాస్ అయ్యి సిటిఎం నుంచి షార్ట్ కట్ మార్గం ద్వారా తంబళ్ళపల్లికి చేరుకొని మళ్ళీ మనం మల్లయ్య కొండకు వెళ్తామండి. ఆ రూట్ అంతా కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నానండి. వీడియోని ఫుల్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇక కొత్తగా వేసినటువంటి హైవే చాలా బాగుందండి. మనకు కలికిరి నుంచి మదనపల్లికి థర్టీ ఫైవ్ మినిట్స్ మనకు వరకు చేరుకోవచ్చునండి. చాలా బాగుంది రోడ్డు, ఒకసారి మీరు కూడా చూడండి. మనం ఇప్పుడు కడప క్రాస్ దగ్గర ఉన్నామండి. కడప క్రాస్ నుంచి మనం లెఫ్ట్ తీసుకోవాలండి. లెఫ్ట్ తీసుకుంటే మనకు తంబళ్లపల్లి రూట్ వస్తుందండి. ఈ తంబళ్లపల్లి రూట్లోనే మనం వెళ్తూ ఉంటే కన్నెమడుగు అనే విలేజ్ వస్తుంది. ఈ రూట్లోనే మనం ఇంకా ముందుకు వెళ్ళాలండి. ఇంకా ముందుకు వెళ్ళినట్లయితే మనకి ఇక్కడ తంబళ్లపల్లి ఒక కిలోమీటర్ కనపడుతుంది కదా, మల్లయ్య కొండకు ఐదు కిలోమీటర్లు కనపడుతుంది. ఇలాగే మనం ముందుకు వెళ్ళాలను. మీకు ఇలాగే ఇక్కడ దగ్గర ఒక కళ్యాణ మండపం కూడా మీకు కనపడుతుంది చూడండి. ఇక్కడ ఈ కళ్యాణ మండపం దాటుకుని వెళ్తే మనకు స్ట్రైట్ రోడ్ అండి. ఎక్కడా కూడా వెళ్లకుండా స్ట్రైట్ గా వెళ్తే మనకు తంబళ్లపల్లి మల్లయ్య కొండ కనిపిస్తుందండి మనకు. ఇలాగే వెళ్దాం రండి ఇంకా ముందుకి. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇలాగే మనం స్ట్రైట్ వెళ్ళిపోవాలండి. అక్కడ మనం ఎవరైనా అడిగినాక కూడా వాళ్ళు మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తారండి మల్లయ్య కొండకు ఎలా వెళ్ళాలని. ఇక్కడ మనం చివరికి మల్లయ్య కొండ దారికి చేరుకున్నామండి. ఒక రోడ్ స్ట్రైట్ గా ఉంటుంది, తర్వాత లెఫ్ట్ ఉంటుందండి. మనం లెఫ్ట్ తీసుకొని మల్లయ్య కొండ అని బోర్డు కూడా వేసి ఉంటారు. మనం స్ట్రైట్ అక్కడ కనపడుతుంది కదా కొండ, అక్కడికి మనం వెళ్ళాలండి. ఇక మన జర్నీ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. రండి.
మల్లయ్య కొండ ఎంట్రన్స్ లోకి మనం ఇప్పుడు వచ్చేసామండి. ఇక్కడ ఒక చిన్న వెంకటేశ్వర స్వామి గుడి కూడా మనకు కనిపిస్తుందండి. గుడి పక్కనే ఒక షాప్ ఉంటుందండి. షాప్ లో మనం ఒక టికెట్ మనకి ఇస్తారండి. టూ వీలర్ గేట్ పాస్ ఇస్తారండి. ఇరవై రూపాయలండి టూ వీలర్ కి. మేము ఇక్కడ గేట్ పాస్ తీసుకుని ఇక కొండపైకి వెళ్తున్నామండి. ఓం నమ శివాయ. ఇంకా రండి మాతో పాటు ఈ యొక్క మల్లయ్య కొండను పైకి వెళ్దాము. అలాగే ఇక్కడ అన్నదాన సత్రం కూడా ఉంది చూడండి. ట్రస్ట్ ఇక్కడ ఏర్పాటు చేశారండి. ఇది కూడా శ్రీ మల్లయ్య కొండకు సంబంధించినటువంటి ట్రస్ట్ అండి ఇది. ఇక్కడ ఈ ల్యాండ్స్ అన్ని కూడా ఉన్నాయి చూడండి. అవన్నీ కూడా స్వామివారికి సంబంధించినటువంటి ల్యాండ్స్ అన్ని ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతూ ఉండి మన మల్లయ్య కొండ అండి. మన అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి మల్లయ్య కొండని ఈ రోజు మనం చూడబోతున్నాం. నాతో పాటు రండి. చాలా అడ్వెంచరస్ గా ఉందండి ఈ రూట్. ఒకసారి మీరు కూడా ఈ రూట్ ని చూసేయండి. మరి ఇక్కడ మనకు ఒక గుడి కనపడుతుందండి, స్వామివారి గుడి. ఈ గుడి దాటుకుని వెళ్ళాలి మనకు. వెళ్తే మల్లయ్య కొండకు వెళ్తామండి. ఇప్పుడు అర్ధం దారికి వచ్చామండి. ఇంకా అర్ధం కొండ మనం ఎక్కాలండి. రండి ఇంకా వెళ్దాం. ఆల్మోస్ట్ మనం కొండపైకి చేరుకున్నామండి. ఎలుక తీర్థం ఉంది చూడండి ఇక్కడ ఎంట్రన్స్ లో. ఈ ఎలుక తీర్థంని నేను బయట నుంచి మీకు నేను ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నానండి. ఒకసారి చూసేయండి. అలాగే ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకు స్వామివారు కనపడతారండి. పైకి రండి. ఒకసారి ఈ రూట్ చూడండి, చాలా బాగుందండి రూటు. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఈ రూట్ లో మనం. ఇక స్వామివారి దగ్గరకు వచ్చేసామండి. ఓం నమ శివాయ. ఈ వీడియోని పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇక ఆలస్యం చేయకుండా నేను స్వామివారిని మీకు నేను చూపించేస్తున్నానండి ఈ వీడియోలో. రండి ఇంకా వెళ్ళి చూసేద్దాం స్వామివారిని. ఫ్రెండ్స్, ప్రజెంట్ మనము తంబళ్ళపల్లి మండలంలో ఉన్నటువంటి శ్రీ మల్లికార్జున స్వామి దగ్గరికి వచ్చామండి. మల్లయ్య కొండ అంటారు దీన్ని. ఇక్కడ స్వామివారికి సంబంధించినటువంటి టెంపుల్ నేను ఈరోజు మీకు చూపిస్తానండి కంప్లీట్గా. ఇంకా మనం స్వామివారి దర్శనానికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఏమేమి ఉన్నాయో అన్ని కూడా నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియో పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్. ముందుగా స్వామివారి గుడికి మనం వెళ్ళాలంటే ఎంట్రన్స్ ఎలా ఉంటుందండి, ఇక్కడ నుంచి మనం వెళ్ళాలి. మీకు అక్కడ కనపడుతుంది కదా, అక్కడే స్వామివారు స్వయంగా వెలిసారంట. ఇంకా.
మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇక్కడ నిత్య అన్నదానం అనేది జరుగుతుందండి. ప్రతిరోజు కూడా భక్తులకు అన్నదాన కార్యక్రమం ఇక్కడ నిర్వహించబడుతుందండి. భక్తులు ఈ విషయాన్ని గమనించగలరు. మీరు ఇప్పుడు చూస్తున్నది మల్లయ్య కొండలోని వెలిసినటువంటి శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయం అండి. ముందర నుంచి ఇప్పుడు మీరు చూస్తున్నారండి. మనం ఇలాగే ముందుకు వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుందామండి. ఒకసారి గుడిని బయట నుంచి చూడండి ఫ్రెండ్స్. ఇదేనండి గుడి, స్వామివారి గుడి, శ్రీ మల్లికార్జున స్వామివారి గుడి, శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం అండి. మేము ఇప్పుడు చూస్తున్నది వచ్చేసి ఓవరాల్ గా టెంపుల్ ని మీరు చూస్తున్నారండి. ఇక మనం ముందుకు వెళ్ళి వ్యూ చూసేసి కింద పైనుంచి కిందకి ఎలా ఉందో చూసేసి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ధ్వజస్తంభంని పూజించుకుని కొబ్బరికాయలు స్వామివారికి చెల్లించి, అలాగే స్వామివారి దర్శనం చేసుకుని ఇక్కడ ముఖ్యమైన విశేషాలు, ప్రత్యేకతలు ఏమేమి ఉన్నాయో ఇక్కడ ఉన్నటువంటి స్వామివారిని అడిగి తెలుసుకుందామండి. రండి ఫ్రెండ్. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడేనండి కొబ్బరికాయలు ఇక్కడే కొట్టాలి. ఇక్కడ కొట్టిన తర్వాత దర్శనానికి వెళ్ళాలండి. ఒక్కసారి ఇక్కడి నుంచి మల్లయ్య కొండ నుంచి కిందకి ఒకసారి వ్యూ చూడండి, చాలా బాగుందండి. మొత్తం అంతా కూడా ఇక్కడ పొగమంచు కప్పేసిందండి. ఆకాశం కిందకి ఉన్నట్లు ఇక్కడ చాలా అద్భుతంగా ఉందండి లొకేషన్ ఇక్కడ స్వామివారి దగ్గర. ఒకసారి మీరు కూడా చూడండి. ఇక్కడ కొబ్బరికాయలు మేము ఇక్కడ కొట్టామండి స్వామివారికి కొట్టేసి. ఇంకా ఇప్పుడు మనం దర్శనానికి వెళ్తున్నామండి. లోపలికి వెళ్ళి స్వామివారిని కూడా నేను చూపించే ప్రయత్నం చేస్తానండి. అలాగే ఇక్కడ ఆనాటి కాలంలో స్వామివారు ఒక లిపిని లిఖించారండి. ఇక్కడ చూడండి, ఒక రాయి మీద ఇదంతా కూడా ధ్వజస్తంభం మీరు ఇప్పుడు చూస్తున్నారండి. ఒకసారి చూసేయండి. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టేటువంటి ప్లేస్ చూసారు కదా. అలాగే ఇక్కడ ఇక్కడ వచ్చేసి స్వామివారి గర్భగుడి అండి. లోపలికి నేను ఆల్రెడీ మీకు నేను చూపించానండి. ఇది స్వామివారికి దర్శనం చేసుకోవాలంటే ఇక్కడ నుంచి వెళ్ళాలండి. ఒకసారి వెళ్దాం రండి. స్వామివారి దర్శనానికి ఇలా వెళ్ళాలి. ఇలా క్యూ లైన్లో వెళ్ళేసి మనం స్వామివారిని దర్శనం చేసుకోవచ్చండి. ఇది గుడి ఓల్డ్ గుడి అండి. ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసింది పాత గుడి ఇలా ఉన్నది. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి అండి. ఇక్కడ నిత్య పూజలు అందుకుంటూ ఉంటారు స్వామివారు. అలాగే ఇప్పుడు మనం గర్భగుడిలో ఉన్నటువంటి స్వామివారిని దర్శనం చేసుకుందాం రండి.
అలాగే ఇక్కడ శ్రీ మల్లికార్జున స్వామి వారి యొక్క చరిత్రను, అలాగే ఈ గుడి యొక్క ప్రాముఖ్యతను ఇక్కడ ఉన్నటువంటి పూజారి గారిని అడిగి ఇప్పుడు మనం తెలుసుకుందాం రండి. వారి మాటల్లోనే విందాము. ఓం నమ శివాయ. మాకు చాలా బాగా దర్శనం జరిగిందండి, స్వామివారి దర్శనం జరిగిందండి. అలాగే అన్న ప్రసాదం కూడా ఇక్కడ తీసుకున్నామండి. ఒకసారి స్వామివారి మాటల్లో స్వామివారి యొక్క మహిమను ఇప్పుడు మనం విందాం రండి ఫ్రెండ్స్.
భ్రమరాంబ మల్లికార్జున దేవస్థానము, మల్లయ్యకొండ, తంబళ్లపల్లి పుణ్యక్షేత్రం, దక్షిణ కాశీ అంటారు. శ్రావణ మాసంలో శ్రావణ మాసంలో కుంభాభిషేకం చేస్తారు. ఇక్కడ రైతులంతా పంటలు పెట్టినప్పుడు పంట పెట్టేసి దేవునికి రైతులంతా పంట పంటలు పెట్టేసి దేవునికి ఇక్కడ బాణాలు ఉండి దేవునికి అభిషేకాలు చేసుకుని మంగళహారతులు తీసుకుని వస్తారు. కార్తీక మాసంలో మల్లయ్య కార్తీక మాసంలో సూర్యుని కిరణాలు పడతాయి. మల్లయ్య కొండ సూర్య మాసము గౌరీ నవ్వులు, అభిషేకాలు, అర్చనలు, తలనీలాలు, ఏ కోరిక అనుకున్నా స్వామి అనుగ్రహము. మల్లయ్య మల్లికార్జున స్వామి పిల్లలు లేని పిల్లలు లేని ఇక్కడ కోనేరు మునిగి వచ్చి ఇక్కడ వరపడితే అరటిపండు, పూలు, తొట్టి, గుడ్డలు, ఉయ్యాల ఆడబిడ్డ. అరటిపండు అరటిపండు పూలు, తొట్టి, గుడ్డలు, ఉయ్యాల ఆడబిడ్డ. ఆపిల్ పండు, నిమ్మ పండు, జామపండు, సీతాల పండు, మామిడి పండు, మగబిడ్డ. వరపడిన వాళ్ళకు ఇక్కడ ప్రదర్శన చేసి తడిపెడితే వర వరపడితే తొమ్మిది గంటల పదకొండు తిరిగేసి వరపడినామంటే వాళ్ళ సంతానం వాళ్ళకు స్వామి స్వప్నం చెప్పేస్తాడు. అరటిపండు, పూలు, తొట్టి, గుడ్డలు, ఉయ్యాల ఆడబిడ్డ. ఆపిల్ పండు, నిమ్మ పండు, జామపండు, సీతాల పండు, మామిడి పండు, మగబిడ్డ. ప్రదర్శన చేసి తొమ్మిది గంటల పదకొండు కానీ వరపడబడల వరపడిన వాళ్ళకి ఆ స్వామి వాళ్ళు కరుణా కటాక్షంతో సంతానము సంతానం అవుతుంది. కార్తీక మాసము గౌరీ నములు, అభిషేకాలు, తలనీలాలు, అర్చనలు. మాఘమాసంలో శివమాల వేస్తారు. శివమాల వేస్తారు. ఇక్కడ శివమాల వేసి ఇక్కడ మండలం వేస్తారు. అర్ధ మండలము పదకొండు రోజులు వచ్చి శివమాల శివమాల విరమణ ఇరుముడి చెల్లిస్తారు. మాఘమాసంలో కళ్యాణోత్సవము కళ్యాణోత్సవము శివమాల అభిషేకాలు రాత్రిలో మూడు నుంచి నాలుగు లోపల అభిషేకాలు ఉంటాయి. శివమాల విరుముడి నెయ్యి అభిషేకము పన్నెండు నుంచి ఒంటి గంట లోపల.
ఏ కోరిక అనుకున్నా ఆ స్వామి స్వామి కరుణా కటాక్షంతో వాళ్ళ కోరికలన్నీ నెరవేరుస్తాడు. బస్సు సౌకర్యం కలదు. సోమవారం సోమవారము సోమవారం అభిషేకాలు ఉంటాయి. నిత్య నిత్యాభిషేకాలు సోమవారం. ఇళ్ళకి మీద కూర్చొని ఇళ్ళకి మీద కూర్చొని బొల్లెలు తోడుకుంటూ ఇక్కడ స్వామి స్వయంభులింగం, శ్రీకృష్ణ దేవరాయల కాలంలోని శివలింగం, స్వయంభులింగం. వినాయకుడు, వీరభద్ర స్వామి, అమ్మవారు, అన్ని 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 దేవతలు, బసవేశ్వరుడు, అన్ని దేవతలు ఇక్కడ ఉన్నారు. స్వామి స్వయంభులింగం. మళ్ళీ చోళరాజు కాలంలో ఎల్లన్న మల్లన్న అనే రాజుకు పోయి చెప్పినారు. చోళ రోజ చోళరాజు కాలంలో ఆ గుడి నిర్మించినారు. పురాతన గుడి పురాతన గుడి పెదిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి వాళ్ళు డెవలప్ చేసినారు.
విన్నారు కదా స్వామివారు చెప్పినటువంటి గుడి యొక్క చరిత్రను. ఇప్పుడు మనం అలాగే ఇక్కడ మరొక విశిష్టత ఒకటి ఉందండి. ఆ విశిష్టత గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం రండి. ఫ్రెండ్స్, ఈ మల్లయ్యకొండ స్వామి మల్లికార్జున స్వామి దగ్గర ఉన్నటువంటి ఈ చెట్టు దగ్గర ఇక్కడ ముడుపులు కడతారండి. పిల్లలు లేని వారికి పిల్లలు కలగాలని చెప్పేసింది. ఈ విధంగా ఇక్కడ ఏదైనా కోరిక అనుకొని ముడుపులు కట్టినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా సంతానం కలుగుతుందని, ఏవైనా మిగతా కోరికలు ఉంటే కూడా నెరవేరుతాయని ఆ ఇక భక్తుల నమ్మకం అండి. అలాగే ఇక్కడ స్వామివారు కూడా చాలా మందికి సంతానం కూడా కలిగించారని ఇక్కడ ఉన్నటువంటి భక్తులు మనకు తెలియజేశారండి. ఇలా ఈ విధంగా ఇక్కడంతా కూడా ముడుపులు ఈ విధంగా కట్టేశారండి. ఇక్కడ చూడండి, ఇంకా ముందుకు వెళ్ళి చూద్దాం రండి. ఇక్కడ కూడా భక్తులన్నీ కూడా కట్టిన ముడుపులండి. వాళ్ళ కోరి కోరికలు తీరుతాయని చెప్పేసి చాలా వరకు తీరాయని ఇక్కడ భక్తులు చెప్తున్నారండి. ఇంకా రండి వెళ్దాము. ఇక్కడ నుంచి ఒకసారి వ్యూ చూడండి. మొత్తం మనం ఆకాశంలో ఉన్నట్లు మొత్తం మేఘాలన్నీ కూడా ఇక్కడ కమ్మేశాయండి. చాలా అద్భుతంగా ఉందండి ఈ దృశ్యం చూడటానికి. అందుకని చెప్పేసి నేను కూడా మీకు ఇప్పుడు చూపిస్తున్నానండి. ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. మీరు వీలైనంత వరకు మల్లయ్య కొండకు వచ్చే ప్రయత్నం చేయండి. చాలా బాగుందండి ఇక్కడ. అలాగే ఇక్కడ నిత్య అన్నదానం కూడా జరుగుతుందండి. ప్రతిరోజు అన్నదానం జరుగుతుంది. అన్నదానం ఇక్కడేనండి చేసేది. మొత్తం అంతా కూడా అన్నదానం కూడా ఇక్కడే చేస్తారు. ఇదేనండి ఈ మల్లయ్య కొండలో అన్నదానం సంబంధించింది. అలాగే ఇక్కడ గౌరమ్మ ఉందంట. గౌరమ్మకు గుడి దారి కూడా ఉంది. మనం ఇప్పుడు అక్కడికి వెళ్తున్నామండి. గౌరమ్మ గుడి దారి అండి. పైన ఇప్పుడిప్పుడే ఈ గుడి యొక్క అభివృద్ధి చెందుతుందండి. స్టెప్స్ కూడా నిర్మిస్తున్నారండి పైకి వెళ్ళటానికి. మనం గౌరమ్మ గుడి దగ్గరకు వెళ్ళటానికి ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి అక్కడ గౌరమ్మను కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి. నాతో పాటు రండి ఫ్రెండ్స్. అండి ఆ మల్లయ్య కొండలోనే ఇక్కడ ఇంకా వర్క్ జరుగుతుంది. ఒకసారి చూడండి, ఇంకా రెడీ కాలేదు. శివరాత్రి కల్లా ఇదంతా కూడా రెడీ అయిపోతుందండి. రండి గౌరమ్మ గుడికి ఇప్పుడు వెళ్ళి చూపిస్తాను మీకు నేను. ఈ విధంగా ఇప్పుడే ఇక్కడ మరమ్మతులు అయితే జరుగుతున్నాయి. పనులన్నీ కూడా ఇప్పుడే ఇప్పుడే జరుగుతున్నాయి. స్టెప్స్ చూడండి.
చూడండి, ఇది కూడా రాళ్ళ మీద వీళ్ళు. ఇదేనండి గౌరమ్మ. ఇక్కడ అమ్మవారు ఉన్నారు, లోపలికి వెళ్దాం రండి. ఇక్కడేనండి గౌరమ్మ అమ్మవారు ఇక్కడే ఉన్నారు.
ఇక్కడ అమ్మవారు ఉన్నారంటానికి ఇంతకంటే నిదర్శనం లేదండి.
లోపల వెలిసారు అమ్మవారు, ఒకసారి చూద్దాం.
ఇక్కడ ఒక రావి చెట్టు, మర్రి చెట్టు కింద అమ్మవారు వెలిసారండి. మీరు ఇక్కడ చూడండి. లోపల నుంచి ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నానండి. మేము వేసినప్పుడు లాక్ వేశారు అమ్మవారిని. ఒక రావి చెట్టు మరియు అలాగే మర్రి చెట్టు కింద గౌరీ అమ్మవారు వెలిసారండి. ఒకసారి మీరు కూడా చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉందండి. ఇక్కడ మల్లయ్య కొండలో ఇన్ని చూస్తున్నాం కదా, మన అన్నమయ్య జిల్లాలోనే ఇంత మంచి గుడి ఉందంటే ఎవరు నమ్మరండి. అలాంటి మంచి అద్భుతమైనటువంటి కొండండి మన మల్లయ్య కొండ అండి.
గౌరమ్మ అమ్మవారిని చూశారు కదా, అలాగే గౌరమ్మ కూడా ఇక్కడ వరపడతారండి భక్తులు వచ్చి ఇక్కడ సంతానం కావాలని చెప్పి వాళ్ళ యొక్క ముడుపులను కూడా ఈ విధంగా ఇలా కడతారండి.
మన అన్నమయ్య జిల్లాలో ఉండటం మన అదృష్టం అండి. అలాగే ఇక్కడ కూడా గౌరమ్మ అమ్మవారికి ఇక్కడ ముడుపులు కూడా కట్టారండి.
ఒకసారి చూడండి,
పిల్లలు లేని వారికి పిల్లలు కలగ కలగటానికి కూడా ఇక్కడ ఆ ముడుపులు కట్టారండి. చూడండి ఒకసారి అన్ని కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను ఒకసారి.
ఇలా కడితే వాళ్ళ యొక్క కోరికలు తీరుతాయండి ఖచ్చితంగా. చూసారు కదా ఫ్రెండ్స్ మల్లయ్యకొండలో ఉన్నటువంటి గౌరమ్మని. నెక్స్ట్ పైన ఇంకొక వ్యూ పాయింట్ ఉంది, ఆ వ్యూ పాయింట్ కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. వ్యూ పాయింట్ ఒకసారి చూసేద్దాం రండి. అలాగే ఈ వీడియోని ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. వెళ్ళి మనం వ్యూ పాయింట్ చూసేసి తిరుగు ప్రయాణం చేద్దామండి, రండి. వెరీ గుడ్ రా నువ్వు.
మన మల్లయ్య కొండలోనే అద్భుతమైనటువంటి లొకేషన్స్ ఉన్నాయండి. పైన సందర్శకులు చాలా మంది ఇక్కడికి వచ్చి చూస్తూ ఉంటారండి. హార్స్ వీల్స్ ఎలాగా ఉన్నాయో ఇక్కడ కూడా వ్యూ పాయింట్ ఉందండి. ఈ వ్యూ పాయింట్ నుంచి మనం చాలా అద్భుతంగా ప్లేసెస్ ని చూడొచ్చండి. ఒకసారి చూడండి, మనం ఎక్కడో ఉన్నట్లు అనిపిస్తుందండి. చాలా ప్రశాంతంగా ఉందండి. పైన ఆ వ్యూ పాయింట్ దగ్గర కూడా వెళ్దాము. అలాగే ఇక్కడ రిసార్ట్స్ మాదిరి ఏర్పాటు చేశారండి. ఎంత బాగున్నాయో చూడండి. మన మల్లయ్య కొండ కూడా త్వరలోనే టూరిస్ట్ ప్లేస్లోకి వెళ్తుందని నేను ఆశిస్తున్నానండి. మన సబ్స్క్రైబర్లు అందరూ కూడా ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ఎందుకంటే మన అన్నమయ్య జిల్లాలోని వన్ ఆఫ్ the tourist ప్లేస్లోకి మన మల్లయ్య కొండ వెళ్ళాలని కోరుకుందామండి. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి లొకేషన్స్ ని అలాగే వ్యూ పాయింట్ ని నేను అంతా కూడా ఇప్పుడు మీకు నేను చూపిస్తానండి. ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి.
చూసారు కదా ఫ్రెండ్స్, వ్యూ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ రెస్ట్ రూమ్స్ కూడా ఉన్నాయండి. అలాగే తలనీలాలు సమర్పించేటువంటి ప్లేసెస్ కూడా ఇక్కడ ఉన్నాయండి. మీరు చూస్తున్నది అవేనండి. అక్కడ రూమ్స్ ఉన్నాయి చూడండి. అలాగే వాష్రూమ్స్ కూడా ఇక్కడ ఫెసిలిటీ బాగా ఉందండి. నీరు సౌకర్యం కూడా చాలా బాగుందండి. ఇక్కడ అన్ని సౌకర్యాలు కలిగి ఉన్నదండి మన మల్లయ్య కొండలోనండి. దీన్ని పర్యాటక ప్రాంతంగా గుర్తిస్తే మరింత బాగుంటుందని నా అభిప్రాయం అండి. ఇది ఫ్రెండ్స్ మన మల్లయ్య కొండకు సంబంధించినటువంటి వీడియో. అలాగే ఈ వీడియో ఖచ్చితంగా మీరు లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఆ చూసారు కదా ఫ్రెండ్స్, మన అన్నమయ్య జిల్లాలోని మల్లయ్య కొండను ఈ వీడియోలో నేను మీకు చూపించాలనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Take care, bye friends.